Breaking news చూస్తున్నాం. గన్నవరం విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు అలుముకుంది. ఇక గాల్లో చక్కర్లు కొట్టింది ఎయిర్ ఇండియా విమానం. ల్యాండింగ్ కు వాతావరణం అనుకూలించక విమానం గాల్లోనే చక్కర్లు కొట్టింది. ఢిల్లీ నుంచి గన్నవరం వచ్చింది ఎయిర్ ఇండియా విమానం. ఇక గంటకు పైగా విమానం గాల్లో చక్కర్లు కొట్టింది. ఇక ల్యాండింగ్ కు వాతావరణం అనుకూలించకపోవడంతో విమానం గాల్లో గంటకు పైగా చక్కర్లు కొట్టింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గన్నవరం విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు అలుముకుంది. ఇక దీని కారణంగా గాల్లో ఎయిర్ ఇండియా విమానం చక్కర్లు కొట్టింది. గన్నవరం విమానాశ్రయంలో అలుముకున్న పొగమంచుకు ల్యాండింగ్ కు వాతావరణం అనుకూలించకపోవడంతో విమానం గాల్లోనే చక్కర్లు కొట్టింది. ఢిల్లీ నుంచి గన్నవరం చేరుకుంది ఎయిర్ ఇండియా విమానం. ఇక గంటకు పైగా విమానం గాల్లో చక్కర్లు కొట్టింది. దీనిపై పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు.
ఎస్ మాలతి, ఇటు ఏదైతే గన్నవరం విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు కారణంగా ఇక్కడికి వచ్చేటువంటి విమానాల ఏదైతే ఆలస్యంగా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ఉదయం ఏదైతే అటు ఢిల్లీ నుంచి గన్నవరం రావాల్సినటువంటి ఎయిర్ ఇండియా విమానం పొగమంచు కారణంగా సుమారు గంట పాటు గాల్లో చక్కర్లు కొట్టింది. దీంతో ప్రయాణికులు కొంతవరకు ఏదైతే ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అది ఎట్టకేలకు మంచు కొంచెం తగ్గడంతో కొద్దిసేపటి క్రితమే సేఫ్టీగా ల్యాండ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క జనవరి ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ఈ యొక్క మంచు కారణంగా ప్రతి ఏడాది కూడా ఇదే పరిస్థితి నెలకొంటుంది. ప్రతికూల వాతావరణంతో ఈ విమానాలు ఆలస్యంగా నడవడం, కొన్ని విమానాలు గాల్లోని చక్కర్లు కొట్టడం అనేది ప్రయాణికులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే కనుక మంచు, దట్టమైనటువంటి మంచు కూడా కురుస్తున్న నేపథ్యంలో ఇటు రహదారులు వెంట వెళ్ళేవారు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ఇప్పుడు చూస్తే కనుక ఇటు ఎయిర్ ఇండియా విమానం సుమారు గంట పాటు గాల్లో చక్కర్లు కొట్టడంతో కొంతవరకు ఆందోళన చెందారు. అయితే కొద్దిసేపటి క్రితమే సేఫ్టీగా ల్యాండ్ అయినటువంటి పరిస్థితి.
Right Yedukondalu, thank you for the updates.